నేను ఎక్కువ టైం తీసుకున్నాను, నా మాటలు కూడా వణుకుతున్నాయి ఆనందంతో. రెండే రెండు మాటలు చెప్తాను. ఒక భవనానికి నాలుగు పిల్లర్స్ ఎట్లా అవసరమో ఆ విధంగా వీళ్ళు నలుగురు నాలుగు పిల్లర్స్ లాగా, నాలుగు వేదాల్లాగా ఈ అసోసియేషన్ని ఈ విధంగా ఇప్పటి నుంచే మొదలు పెట్టారంటే అది భగవంతుని కృపా ఆదర్శం. ఆయన.
శ్రీ వీరమాచినేని ప్రసాద్ గారు.
ఇంతమంది ఇచ్చారు, ఇప్పుడు ఇస్తున్నారు, తీసుకుంటున్నాను. ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్కు నాకున్న ఒక చిన్న అనుబంధం చెప్పాలనుకుంటున్నాను. చెప్పొచ్చా? సార్ హీరో మీకు అందరికీ తెలుసు, నేను కామెడీ మీకు అందరికీ తెలుసు. ఒకసారి టీవీ ఇంటర్వ్యూలో, అంటే సినిమా వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను, మన పేపర్ వాళ్ళు వేరే ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం, కొంచెం హీరో గారి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుందాం అన్నారు. ఇంటర్వ్యూ ఎవరిది అన్న, నీది అన్నాడు. పోయి ఆయన చెప్పుకోండి అన్న. చెప్తా ఆయనతో అన్నారు. చెప్పుకోండి అన్న. పోయి చెప్పారు, సార్ చెప్పారు. నిజమే కదా వాడు చెప్పింది, నేను వస్తాను వచ్చారు. అంత స్వభావం మా Rajendraprasad గారిది. Thank you.
Shri K K sir sir Ramana గారు మాట్లాడు.
వృధా చేయను. కానీ నేను వీళ్ళందరికంటే పెద్దవాడిని అయినా కూడా ఈ నలుగురికి నేను ఈ నిండు సభలో నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. తప్పైనా ఒప్పైనా క్షమించండి. పోతే ఇంకొక విషయం చెప్తాను, అవి చాలా చెప్పాలంటే గంట పడుతుంది, కానీ ఒక్క ముక్కలో చెప్తాను. ఏ రోజైతే పేపర్లో నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నిలబడాలనుకుంటున్నాను, గతంలో నిలబడి ఎనిమిది ఓట్ల తేడాతో ఓడిపోయాను, ఈసారి మీకు సేవ చేయాలి అని అనుకుంటున్నాను, నట కిరీటి డాక్టర్ Rajendraprasad గారి న్యూస్ పేపర్లో వచ్చిందో ఆ రోజే ఆయన గెలిచాడు, గెలిచాడు, గెలిచాడు.
ఇక్కడున్న మా మెంబర్స్ అందరికీ ఇంతకుముందు పెన్షన్ ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో వాళ్ళకి ఇవ్వలేకపోవడం జరిగింది. ఇప్పుడు మేము వచ్చాక మా కమిటీ వీళ్ళకి ఇవ్వచ్చు, ఫండ్స్ ఉన్నాయి, ఫండ్స్ని పోగు చేద్దాం, పెన్షన్లు మాత్రం ఆపొద్దు అని నిర్ణయించుకుని మేము ఇంకా సీట్లో కూర్చుని టూ డేస్ అయింది. ఎవరైతే ఇంతకుముందు మేము ఇచ్చామో పెన్షన్లు వాళ్ళందరినీ స్క్రూటినీ అయిపోయింది కాబట్టి ఒక కమిటీ ఒప్పుకుంది కాబట్టి వాళ్ళకి ఇచ్చుకుందాం. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఈసీ మీటింగ్లో పెట్టి ఓకే చేసుకుని వాళ్ళకి ఎక్కడి నుంచి వాళ్ళకి కూడా ఇవ్వటం జరుగుతుంది. మేము నలభై యాభై మందికి ఇద్దాం అనుకున్నాం, ఎక్కువైతే అరవై డెబ్బై మందికి కూడా ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా మా ప్రెసిడెంట్ గారి పర్మిషన్తో ఈ వెయ్యి రూపాయలతో ట్యాబ్లెట్లు రావన్న విషయం మా నలుగురికి తెలుసు. ఈ వైద్యానికి అయ్యే ట్యాబ్లెట్లు రోజు షుగర్ బీపీలు వేసుకునే ట్యాబ్లెట్లు డెఫినెట్గా పదిహేను వందలు రెండు వేలు అవుతాయి. ఇంకా పెంచి త్వరలో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది మా ఈసీ మీటింగ్లో పెట్టుకుని. మీరందరూ మాకు చాలా కావాల్సిన వాళ్ళు, మా ఆప్తులు, మాతో ఎంతో కాలం నుంచి ప్రయాణిస్తున్న వాళ్ళు, యాక్ట్ చేస్తున్న వాళ్ళు. మీకు ఇవ్వటం అన్నది మా తృప్తిగా భావిస్తున్నాం. దీంట్లో ఎవరి గొప్పతనం లేదు, మా కమిటీ అందరి గొప్పతనం, అందరి ఆశీస్సుతోనే మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇక ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా ఏ ఇబ్బంది అయినా వచ్చి హాస్పిటల్లో ఉంటే మా నలుగురితో పాటు మా కమిటీ సభ్యులు కూడా మీకు అండగా ఉంటారు. మేము జనరల్ బాడీలో రాటిఫై చేసుకుని వెంటనే వచ్చి ఆర్థిక సహాయం మీకు చేయటానికి ఎంతో కొంత డబ్బులు మీకు ఫస్ట్ ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. అది కూడా జరుగుతుంది. ఇంతకు ముందు మేము చేసాం, ఇక ముందు చేస్తాం. ఎలక్షన్లో మేము ఏమైతే అన్నామో అది హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ నిరూపించుకుంటాం. అది మా బాధ్యత.
నుంచోవడానికి ముందే మేమందరూ అనుకున్నాం వీళ్ళందరికీ సాయం చేయాలని. ఆ కమిట్మెంట్ తోటే మేము ఎలక్షన్లో నుంచోవడం జరిగింది, భారీ విజయంతో గెలవడం జరిగింది. సో ఈవేళ ఇక్కడి నుంచి మొదలు పెడతాం ఈ ఆర్థిక సహాయం, అలాగే Medical free medical checkups and ఇది ఇన్సూరెన్స్, ఇవన్నీ కూడా మేము త్వరలో చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
మా సెక్రటరీ గారు మాకున్నటువంటి మా మనసులో ఉన్నటువంటి భావం ఏంటో మీకు తెలియజెప్పారు. పెన్షన్స్ ఇవ్వటం అనేది నాకు తెలిసి బిడ్డలుగా మా బాధ్యత. ఇవాళ ఏదో మేము ప్రత్యేకంగా గొప్పతనం చేస్తున్నామని నేను అనుకోవట్లా, గొప్పగా మేమేం చేయట్లా. అందుకే మనస్ఫూర్తిగా ఇందాక తను అన్నట్టుగా ఎంత ఇస్తున్నామో ఇప్పుడు అనేది అది సరిపోదు, అది నిజంగా ఎంత సరిపోదో మాకు బాగా తెలుసు. కాబట్టి అతి త్వరలో దాన్ని ఎంత ఎక్కువ పెంచాలో మీరు ఆశ్చర్యపోయేంత ఎక్కువ పెంచుతామని మాత్రం తెలియజేస్తాను. ఒక మనిషికి, మామూలు మనిషి అయితే ఒక మనిషికి ఒక గౌరవం ఎప్పుడు వస్తుంది అని అంటే, నాకు తెలిసి అతను ఏ మనిషినైనా ఇతను ఏమిటి అని తెలుసుకోవాలంటే అతను ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోమంటారు. అంటే నీ మాటను బట్టి నువ్వెవరో తెలుస్తుంది. దానికంటే గొప్ప విషయం ఏంటంటే అతను ఇచ్చిన మాటని ఎంతవరకు నిలబడ్డాడు అనేది, అది అంతకంటే గొప్పగా మనకు తెలుసు. అది గనక నిజమైతే ఏదో అనుకోకుండా మొన్న జనరల్ ఎలక్షన్ కంటే చాలా ఎక్కువైపోయినటువంటి ఈ ఎలక్షన్, మన ఎలక్షను, మాటలు కొన్ని మాట్లాడవలసి వచ్చినా మాకు మాత్రం ఈ నలుగురికి గుండెల్లోంచి వచ్చిన మాటలు మాత్రమే బయట పెట్టి చెప్పడం జరిగింది. ఆ గుండెల్లోంచి వచ్చిన మాటలే ఇవాళ చేతలై మీ ముందు ఇలా నిలబడడం జరిగింది సవినయంగా. ఒక మంచి కార్యక్రమం చేయటానికి మేము మీకు తెలుసు ఒకటి రెండు మూడు పెన్షన్స్, తర్వాత హెల్త్, మరి ముఖ్యంగా మీ అందరి ఆరోగ్యం మాకు ముఖ్యం, ఆరోగ్యం, తర్వాత బిల్డింగు, తర్వాత ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు అనుకోవడం జరిగింది. దాంట్లో మొదటి కార్యక్రమం ఎంత తొందరగా మొదలు పెట్టాలి, ఎంత తొందరగా మొదలు పెట్టాలి అని అంటే మాకు ఊపిరి కూడా సలపనటువంటి, ఇంకా నాలుగు రోజులు లేదని మేము కాపురం మొదలుపెట్టి ఇంకా నాలుగు రోజులేగా అయింది మీ ముందు. అంటే ప్రతిదీ కొంచెం సరదాగా చెప్పడం నాకు అలవాటు. కాపురం మొదలుపెట్టి నాలుగు రోజులే అయింది, ఈ లోపలే మనకి ఏనంటే ఈ లోపల లేదు ఆ లోపల లేదు. మాకెంత అదృష్టం అంటే మాతో పాటు వెనుదన్నుగా నిలబడ్డారు. నాకు ఒక తల్లి కడుపును పుట్టకపోయినా నా సోదరులు మెగాస్టార్ చిరంజీవి.